హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి అదిరిపోయి చెప్పారు. rythu bharosa అనేది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్కసారి కూడా అమలు చేయలేదు. కానీ ఈసారి మాత్రం కొత్త సంవత్సరం కానుకగా జనవరి 26 తారీఖున 4 పథకాలతో పాటు rythu bharosa పథకాన్ని ప్రారంభించిన విషయం అందరికీ తెలిసింది. ఆదివారం ఈ పథకాన్ని స్టార్ట్ చేసి సోమవారం డబ్బులు అయితే రిలీజ్ చేసింది. ఫిబ్రవరి మాసం మొత్తం కూడా డబ్బులు వచ్చా రాదని చెప్పి చాలా మంది అయితే పడ్డారనమాట. ఇందుకు సంబంధించి గుర్తించిన ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఎట్లకేలకు ఎకరంలోపు ఉన్న రైతులందరికీ అయితే సీఎం రేవంత్ రెడ్డి తీపి కబురు అయితే చెప్పడం జరిగిందండి. నేటి సాగులో ఉన్న భూములకు ఎకరం ఎట్టకేలకు ప్రభుత్వం ఈసారి rythu bharosa అనేది గతంలో మాదిరిగా కాకుండా ఈసారి కొత్త విధానాన్ని తీసుకురావడంతో ముందుగా ఎకరం అనగా 1 గుంట, 2 గుంటలు, 10 గుంటలు ఇలా ఎకరానికి 40 గుంటలు కాబట్టి వారందరికీ అయితే రైతుల ఖాతాల్లో నగదు జమ చేసింది. ఎట్టకేలకి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది చాలా మందికి రాకపోవడం 26 తారీఖున ఈ పథకాన్ని అయితే ప్రారంభించినప్పటికీ ప్రభుత్వం ఏం చేసిందంటే 563 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి ఇది కూడా 33 జిల్లాల్లో ఒక ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసి ప్రాజెక్ట్ కింద వేయడంతో మిగతా గ్రామాల రైతులు అయితే తీవ్ర నిరాశలో ఉండడంతో పైసలు వస్తాయా రావని చెప్పి చాలా మంది అయితే చాలా ఇబ్బంది అయితే ఫేస్ చేశారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa సంబంధించి తొలి విడత అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇప్పటి వరకు దాదాపు 17.03 లక్షల రైతుల ఖాతాల్లో 533 కోట్ల పైగా నిధులు అనేది ప్రభుత్వం అయితే విడుదల చేసిందండి. రైతుల ఖాతాలు కూడా జమ అవుతున్నాయి. జనవరి 26 తారీఖున 4,41,911 మంది రైతుల ఖాతాల్లో నేరుగా దాదాపు 593 కోట్ల రూపాయలు అయితే విడుదల చేసింది. సో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి 21,45,000 రైతుల ఖాతాల్లో 1,126 కోట్ల పైగా పెట్టుబడి సాయం అయితే రైతులకు అందించారు. ఎకరం పైబడి 2 ఎకరాల వరకు గల రైతులకు త్వరలోనే నిధులైతే జమ చేయబోతున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేటి సాగులో ఉన్న భూములకు 1.5 కోటి వరకు అయితే ఉన్నట్లు రేపు ఎంతమందికి జమ అవుతుంది, ఇప్పటి నుంచి ఏ తేదీ వరకు అందరికీ డబ్బులు పడే అవకాశాలు ఉంది, rythu bharosa కొత్త అప్డేట్స్ ఎందులోకి వెళ్ళి తెలుసుకుందామండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. rythu bharosa పైన మరో సంచలన నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే గుడ్ న్యూస్ చెప్పాడు జరిగిందనమాట. మూడో విడత నిధులు త్వరలోనే విడుదల చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ ప్రభుత్వం చెప్పినట్టుగానే ఏ జిల్లాలకు ఎంత పడింది అనేది rythu bharosa సంబంధించి నల్గొండలో 1.55 లక్షల మందికి, అదేవిధంగా సిద్దిపేటలో 1,20,000 మందికి, మెదక్లో వచ్చేసి 1,15,000 మంది రైతులకు, సంగారెడ్డిలో 1,15,000 మంది లక్షల మందికి, కామారెడ్డిలో వచ్చేసి 1,00,000 దాదాపు 9,000 మందికి, ఖమ్మంలో వచ్చేసి 1,04,000 మంది రైతులకు నిధులు అయితే జమ అయ్యాయి. ఇప్పటి వరకు ప్రభుత్వం అనేది అకౌంట్లు అయితే జమ చేస్తూ రావడం జరిగిందనమాట.
ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మొదటిసారి డబ్బులు అనేది విడుదల చేసింది. దానికి ఆ 27 తారీఖున ప్రభుత్వం అనేది రిలీజ్ చేసింది. తర్వాత రెండోసారి కూడా డబ్బులు అనేది అకౌంట్లో అయితే జమ చేసింది అనమాట. ఇక పూర్తి స్థాయిలో rythu bandhu పథకం కింద 7,625 కోట్లు ఆ ప్రభుత్వం అనేది ఫస్ట్ రాగానే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో తెలియజేసింది, అంటే డబ్బులు విడుదల చేసింది. తర్వాత రైతు బీమాకు సంబంధించి కూడా 3,000 కోట్ల రూపాయలు విడుదల చేసింది. ఇక రుణమాఫీకి వచ్చేసి 20,000 కోట్ల రూపాయలు అయితే రుణమాఫీకి డబ్బులు అనేది మంజూరు చేసింది. సన్న ఏదైతే ధాన్యాన్ని పండించిన రైతులకు బోనస్ కింద క్వింటాకు 500 రూపాయలు, ఇందుకు గాను 1,154 కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేసిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం జరిగిందనమాట. రేపైతే కొంతమందికి పర్లేదనమాట. టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి అందరికి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయండి. చాలా మంది rythu bharosa డబ్బులు అనేది పడడం లేదంటున్నారు కాబట్టి ఫోన్లోకి మెసేజ్లు రాకపోయినా కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల, సాంకేతిక కారణాల వల్ల రాలేదంట. అయితే మీకు తప్పనిసరిగా ఎకరం వరకు భూమి ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్లు బ్యాంకు వెళ్ళైనా ఫోన్పే లాంటివి లింక్ అయితే దాంట్లో కూడా డబ్బులు అయితే పడి ఉంటాయి. కాబట్టి రాష్ట్రంలో ఇప్పుడు ప్రస్తుతానికి ఖజానాలో ఉన్నటువంటి నిధులను బట్టి విడతల వారీగా 2-3 ఎకరాలకు ప్రతిపాదికపై రైతులకు పెట్టుబడి సాయం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక బుధవారమే ఎకరం ఉన్న భూమికి rythu bharosa నిధులు ఇవ్వగా ఎకరం పైబడిన 2 ఎకరాల వరకు గల రైతులకు త్వరలోనే ఈ పథకం కింద నిధులు జమ చేయబడినాయని, సరిగా ఎప్పుడు మలి విడత నిధులు విడుదల చేస్తారన్న అంశంపైన ప్రభుత్వం స్పష్టత ఇవ్వలేదు. కానీ ఈసారి మాత్రం వ్యవసాయ యోగ్యం కాని భూములకు దాదాపు 2.50 లక్షల ఎకరాలకు ప్రభుత్వం అయితే నిగ్గు తేల్చిందనమాట. వీరి అందరిని అయితే తొలగించిందనమాట. ఇందులో కొండలు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, రప్పలు ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి. నగరంలో అయితే రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసిన వారు ఉన్నారు. పెట్రోల్ బంకులు, రైస్ మిల్లులు, ఇతర కమర్షియల్ గా వాడుకున్న వారికి పూర్తిగా వారిని అయితే సర్వే నెంబర్ల ఆధారంగా గుర్తించి వాళ్ళందరినీ అయితే తొలగించడం జరిగిందనమాట. భూముల్లో దాదాపు హైదరాబాదు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా చుట్టుపక్కల ఎక్కువ రియల్ ఎస్టేట్ వెంచర్లు జరిగినట్లు గుర్తించడం జరిగింది. గతంలో ఇటువంటి వారికి కూడా డబ్బులు అయితే పడ్డాయట. ప్రభుత్వానికి సంబంధించిన భూమి ప్రాజెక్టుల కింద ఇచ్చిన రైతులకు కూడా rythu bandhu వచ్చిందని ఇటువంటి వారిని అందరినీ తొలగించారన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం చెప్పినట్టుగా మార్చి 31 తారీఖు లోపు అందరి అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి కాబట్టి ఎప్పుడు కూడా ఈ రోజు డబ్బులు వేస్తామని కూడా చెప్పలేదు. అట్లాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఎంతమంది పడతాయని చెప్పి చాలా మంది డౌట్ ఉంటాయి. ఇప్పటి వరకు ఏదైతే గ్రామాల్లో పడకుండా మిగిలిపోయి ఉన్నారో ప్రభుత్వం మొదటి విడత, రెండో విడత వచ్చేసి పూర్తి స్థాయిలో అందరికీ ఆమోదయోగ్యంగా ఏం చేసిందంటే ఆ ఒక ఎకరం లోపు ఉన్న రైతులందరికీ డబ్బులు విడుదల చేయడం జరిగింది. వారికి కూడా రేపు డబ్బులు పడతాయి. ఇక కొంతమందికి ఒక ఎకరం నుంచి 2 ఎకరాలు ఉన్న వారికి కూడా పడే అవకాశాలు అయితే ఉంది. ఆర్థిక ఖజానా బట్టి ప్రభుత్వం అయితే ఆ డీబీటీ పద్ధతిలో నేరుగా భూభారతిలో ఉన్నటువంటి భూములకు మాత్రమే, వ్యవసాయం చేసిన భూములను గుర్తించి ఆ లిస్ట్లో ఉన్న వారికి మాత్రమే rythu bharosa పైసలు అనేది డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి వానాకాలం సంబంధించి సీజన్ డబ్బులు రాలేతే ప్రభుత్వం రాగానే ఎకరానికి 15,000 రూపాయలు వేస్తామని, కానీ ఇప్పుడు 12,000 రూపాయల సంవత్సరానికి ఎకరానికి ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా డీబీటీ పద్ధతి. ఇందులో అనర్హులను తొలగించడానికి 3 పద్ధతులు ఎంపిక చేయడం జరిగింది. GPS, Google map, survey అధికారుల ఆధారంగా తొలగించారు. అయితే ప్రస్తుతానికి సంబంధించి ఎలక్షన్ నోటిఫికేషన్ అనేది ఎమ్మెల్సీ నోటిఫికేషన్ వచ్చినప్పటికీ ఈ rythu bharosa పథకం అనేది ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే ఇది గా ఇది కొనసాగుతున్న పథకం కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పేసి రైతులకు గుడ్ న్యూస్ రావడం జరిగిందనమాట. సంచలన నిర్ణయం, డబ్బులు ఎప్పుడైనా రిలీజ్ అవుతాయి అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఫిబ్రవరి సెకండ్ వీక్ వరకు మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈలోపు ఇప్పటికే బీసీ కులగణన, అదేవిధంగా ఎస్సీ రిజర్వేషన్ సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఖరారు చేసిన విషయం అందరికీ తెలిసిందే కదా. నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు అయితే ఉండబోతున్నాయి. ఆ లోపే ప్రభుత్వం 4 పథకాల్లో ప్రారంభించినప్పటికీ ఏదైతే కొత్త రేషన్ కార్డులకు ఆటంకం ఏర్పడే ఛాన్స్ ఉంది. అదేవిధంగా ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎవరికైతే సర్టిఫికెట్లు మంజూరు చేసిందో వారికి కంపల్సరీ వచ్చినట్లే. కానీ 21 తారీఖున లిస్టులో పేర్లు చదివిన వారికి కూడా ఆ పేర్లే పూర్తి ఖరారు కాదని, అవి ఫైనల్గా అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేశారు. సో అందుకని చెప్పేసి ఇక ఇందిరమ్మ ఇళ్ళకు చాలా మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి వారు మరోసారి దరఖాస్తు చేసుకున్నారు. అవి కూడా మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ అయితే చేస్తారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ప్రత్యేక సాఫ్ట్వేర్ ఆధారంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ద్వారా గుర్తించి రేషన్ కార్డులు జారీ చేయబోతున్నారు. దీనివల్ల ఆదాయ పరిమితి, వసతులు, ఇక ఆధార్ కార్డును మ్యాచ్ చేసి సర్వే 360 డిగ్రీల కోణంతో మ్యాచ్ చేయబోతున్నారు. దీనివల్ల పాత రేషన్ కార్డులలో కూడా కొన్ని అయితే క్యాన్సిల్ అయితే చేయబోతున్నారట, దాదాపు 2 లక్షల వరకు. మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు కూడా ఖాతాలో అయితే జమ అయ్యండి. ఒకసారి మీ ఫోన్లో మెసేజ్ కూడా వస్తాయి, పోస్ట్ మ్యాన్ కూడా అడగండి. డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి కొంతమంది తీసుకోలేదట, వారు హ్యాపీ. 6,000 రూపాయలు ఖాతాలో అయితే జమ అయ్యాయండి. రైతులకు సంబంధించి ఇప్పటి వరకు చాలా మందికి డబ్బులు అనేది ఖాతాలో జమ కావడం జరిగిందండి. అయితే కింద మెసేజ్ చేయండి, ఎన్ని ఎకరాల వరకు వచ్చాయి ఏంటనేది, ఎంతమందికి వస్తుంది ఏంటనేది రేపు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అయితే తేలిపోనుందనమాట. రైతులందరూ కోరుతున్నారు మార్చి 31 తారీఖు వరకు అంటే చాలా టైం ఉంది కాబట్టి ఎకరాల వారీగా కంటిన్యూ చేసుకుంటే పోతే అందరికీ తాము ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు పడే ఛాన్స్ ఉంది. కానీ పైన ఒక స్పష్టత ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారండి.